అందరి పేర్లు కూడా నేను అన్నప్పుడు మీ పేర్లు చెప్పుకోండి. నగర కమిటీ అన్నప్పుడు మీ హోదా ఏదైతుందో అది చెప్పుకోండి స్వామి. నేను మీ పేర్లు చెప్పుకోండి స్వామి. నేను అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు నగర కమిటీ, మీ హోదా చెప్పుకోండి స్వామి. గా చిత్తశుద్ధితో, భక్తితో, నిజాయితీగా ఉంటూ సంస్థ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని, సంస్థ అభివృద్ధికై నా శాయశక్తుల కృషి చేస్తానని శ్రీ అయ్యప్ప సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. పట్టణ కమిటీకి అభినందనలు. అదేవిధంగా అన్నదాన కమిటీ సర్వసభ్యులందరూ కూడా అభినందనలు తెలుపుకుంటూ మరి మీ బాధ్యతలు నిర్విఘ్నంగా కొనసాగించాలి. మరి ఇలాంటి దాంట్లో ఏదో పక్షపాతంగా ఎలాంటివి కూడా వ్యవహరించకుండా ఏదున్నా కూడా మీకు ఇబ్బంది అనిపిస్తే నేనున్నా, నా దగ్గర రండి.